ప్రముఖ భారతీయ టెలికాం కంపెనీ భారతీ ఎయిర్టెల్ తమ యూజర్లకు షాకిచ్చింది. ఎయిర్టెల్ తన రెండు ప్రీపెయిడ్ ప్లానుల ధరలను పెంచింది. ₹118, ₹289 ప్లాన్ల ధరలు ఎయిర్టెల్ పెంచింది. ఇప్పటికే ఎయిర్టెల్ వెబ్సైట్, మొబైల్ యాప్స్లో పెరిగిన ధరలను ఉంచారు. ఒక్కో యూజర్పై వచ్చే సగటు ఆదాయాన్ని పెంచుకోవటంలో భాగంగానే ఎయిర్టెల్ కంపెనీ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఎయిర్టెల్ ₹129 ప్లాన్. ఎయిర్టెల్ 4G data voucher అయిన ₹118 ప్లాన్ ఇప్పుడు ₹129కు చేరింది. అదేవిధంగా ₹289 ప్లాన్ ధర ₹329కు పెరిగింది. భారతీ ఎయిర్టెల్ యొక్క ₹129 ప్లాన్ 12 GB డేటాతో వస్తుంది. దీని కాలపరిమితి బేస్ ప్రీపెయిడ్ ప్లాన్ గడువుతో ముగుస్తుంది. అవసరమైతే 12 GB డేటాను ఒక్కరోజులోనైనా ఉపయోగించుకోవచ్చు. ఈ ప్లాన్లో ఇతర ప్రయోజనాలు ఏవీ లేవు. ధరలు పెంచటంతో ఒక్కో జీబీపై వెచ్చించే మొత్తం ₹9.83 నుంచి ₹10.75కు పెరిగింది. ఎయిర్టెల్ ₹329 ప్లాన్. ఎయిర్టెల్ ₹329 ప్లాన్ వ్యాలిడిటీ 35 రోజులు. ఈ ప్లాన్లో వినియోగదారులు 4 GB data, అపరిమిత వాయిస్ కాలింగ్ మరియు 300 ఎస్ఎంఎస్లను పొందుతారు. Apollo 24/7 circle subscription, ఉచిత హలో ట్యూన్స్, వింక్ మ్యూజిక్ వంటి ఎయిర్టెల్ thanks ప్రయోజనాలు ఇందులో లభిస్తాయి. ధరలు పెంచటంతో ఒక్కో రోజు ఈ ప్లాన్పై వెచ్చించే మొత్తం ₹8.25 నుంచి ₹9.04కు చేరింది.